warangalలో శ్రీ భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నలభై అడుగుల మట్టి గణపతిని నిర్వాహకులు నిమజ్జనం చేశారు. పదిహేను రోజుల పాటు విశేష పూజలు అందుకున్న బుజ్జ గణపయ్యను భద్రకాళి అర్చకులు శేషు పాలతో అభిషేకం చేశారు. అనంతరం ఫైర్ ఇంజిన్లతో ప్రతిష్ఠించిన చోటే వేద పండితుల వేద మంత్రోచ్చరణలతో నిర్వాహకులు ఆకుతోట సంజీవ్, గణపతి ఉత్సవ సమితి సభ్యులు మహాగణపతిని నిమజ్జనం చేశారు. నిమజ్జనం చేస్తున్న నీటిని కాలువలోకి మళ్లించారు.
అంత తీస్తాడే ఫోటోలా, అంత తీస్తాడు. ఆఫీస్లో ఫోటోలు కొడతాడు. ఎవరు డిలీట్ చేస్తాడో ఏం చేయడు. అర్జెంట్ స్పీడ్ పంపాలి.
సంవత్సరం మూడు లక్షల ఇరవై ఆరు వేలకు పారేటువంటి శక్తిని సూరజ్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబం అందరూ.